అవునండి ఆగమేఘాల మీద అచ్చొత్తిచ్చానండి లగ్న పత్రికలు తమరు దగ్గరుండి జరిపించాలి పెళ్లి శుభం తప్పకుండా జరిపిస్తా ఇది అన్నట్టు పెళ్లి పనులకి ఎవరైనా మనుషులు తక్కువైతే చెప్పు నా కొడుకు బుల్లిరాజు గారిని పంపిస్తా ఎంతకాయం కాదు మా ఇంటి నిండా బోల్డ్ మంది పనోళ్లు పాలేర్లు అసలే మాది ఇప్పుడు త్వరల వంశం వస్తానండి అవతల బోల్డ్ మందికి వంచాలి లగ్న పత్రికలు ంతకాయలు అమ్ముకునే దానికి సిరిమాల పడితే శంతకాయను చూసి సింకర డింకరగా ఉంది ఇది ఏం కాయా అని అడిగిందంట కథ ఉంది ఏంట్రా ఇది విషం ఇది కిరసనాయలు ఇది తాడు అర్జంట్ గా చచ్చిపోవాలంటే ఈ మూడిట్లో ఏది పెట్టరు చెప్పు డాడీ ఈసం తాగి ఈ మీద వేసుకుని ఈ తాడు ఊరేసుకుని అగ్గి లపక్కన ఎలిగించుకున్నారనుకో నిలిగించుకున్నారనుకో టపక్కి అవును ఎంతకీ ఏర్పాట్లన్నీ సాగు కోసం నేనే ఆత్మహత్య చేసుకున్నాను బావి పెసినా నువ్వు బతికుండంగానే నీ ముఖం పగలు చూస్తే రేత్రి కల్లోకి వస్తుంది అతనికి నువ్వు సచ్చి నిజమయ్యానుకో పెయ్యాలు కూడా బెదిరిస్తాయి నువ్వు సచ్చకరా సచ్చుతా సచ్చకరా నేను అయినా అంత అర్జెంట్ గా సతల్ కామని కేటా ఇప్పుడు ఎందుక నేను పిల్లని లవ్ చేశా ఆ పిల్లను నేను పెళ్లి చేసుకుంటానంటే నువ్వు నువ్వు అంటావు నేను నీ మాట వినను అంటే ఆ ఆస్తి కవర్ ఎవరికైనా ఇచ్చేస్తాను అంటావు నువ్వు ఇచ్చేసే ఆస్తి కవర్ కంటే నేను ఇచ్చేసిన మనసే నాకు ముఖ్యం అందుకే నేను నా పొగకుండా నువ్వు పెంచినంత అవడం నాకు కావాలి గాని పేరెత్తుకుని అమ్మాయిని తీసుకొచ్చి నానా నేను దీన్ని ప్రేమించాను అని చెప్పు నేను చేయకపోతాను అవును ఎందుకే ఒకటెయి అక్కడ సిక్కుపడబా సండాలనుకుంది ఎవరో చెప్పు అదే అదే జానకమ్మ అమ్మా నీ కనిపించిగా నెక్కిందట్రా నా వయసు నువ్వు భేవి చానకమ్మ కాదు డాడీ ఆవిడ మనవరాలు సౌందర్యం ఆవిడ నా బొగ్గు కొండ కదే జానకమ్మ గారితో ఇయ్యంటే నేను మాత్రం కాదంటనే చెప్పు వెంటనే వెళ్ళి ఆలతో మాట్లాడి ఆ ముఖరం పెట్టించుకొస్తా అబ్బా కింద ఒత్తులు తీసేసి ప్రాణాలు తీసేస్తున్నావు కాదు డాడీ ముహూర్తము ముహూర్తము అదే డాడీ ఇంకో డాడీ కాకుండా నీకే పుట్టినందుకు నాకు పిచ్చి హ్యాపీగా ఉంది డాడీ ఈ అందగాడు పెళ్లి కొడుకాయని తాతబ్బయ్ గారు ఈ శుభ సమయంలో మీకు విషయం చెప్పాలండి మా బుల్లిరాజు గారు పుట్టినప్పుడు మా బుల్లిరాజు గారు పుట్టినప్పుడు మా ఆవిడికి పురుడు పోసిన మంత్రసాని చూసి పుట్టింది పందిడలేమో అనుకుని అని డాడీ ఇప్పుడు ఆ ఎందుకు మన జీవితాల్లో గొప్ప ఈ చిత్రాలు జరిగినప్పుడు పది మందికి చెప్పుకోవాలా ఇప్పుడు మంత్రసాని సాని మూడిచిపోయింది కదండి ఇకపోతే మా ఆవిడ ఎట్టని సేపుల్లే నా కొడుకుని కన్నానని బెంగబడి పురటి స్థానం కడుపున పుట్టపట్టే కదా నాకు ఈ ఫేస్ వచ్చింది నేను ఇంకొక నాన్నకు పుట్టిన అందంగా చూడు కాకి పిల్ల కాకి ముద్ర నీ మొఖం ఎప్పుడు నాకు ముద్ద ఉంటుందా కన్నా ఆయకపోతే మా ఆవిడ చచ్చిపోయింది కదండి ఈ ఎత్తుకోవడానికి వచ్చిన పని పిల్లలండి ఈ చూసి దడుచుకుని పరుగో పరుగో పారిపోయాండి అస్సలిడికి పెళ్ళి అవుద్దా అని నేను ఆడవని రోజు లేదనుకోండి అట్లాంటిది మా బుల్లిజు గారికి మీ అమ్మాయితో పెళ్లి కుదరడం నిజంగా మా అదృష్టం కదండి ఎంత మాట మీలాంటి వారితో అదృష్టండి అంత మాటలు గారు పెట్టండి నాటికి సరిగ్గా నాలుగో రోజుకు ఓ మంచి దివ్యమైన ముహూర్తం ఉంది అయితే అదే కాయ చేసేయండి ఆ అట్లా మా ఓడికి పెళ్లి ఖాయం అయితే మా దేవాలయంలో దేవుడికి అభిషేకం చేస్తాను మొక్కుకున్నానంటే ఆ అభిషేకం చేయాలని జరిపిస్తున్నాను మీరందరూ పెళ్లి కూతుర్ని తీసుకుని తప్పకుండా రావాలి అమ్మో జనకమ్మా నువ్వు కూడా తప్పకుండా రావాలి అండి మల్లాంటి నాగమ్మ లెవెల్లో పథకాలు వేసి ఈ పెళ్లిని జరపడతామని చూసావు అది తెలుసుకోలేనంత ఎదవని కాదు నేను మీ అందరికీ తెల్లరదాక టైం ఇస్తున్నా నా కొడుకుని ఎక్కడ దాచారో చెప్పకపోతే మీ అందరి బతుకులు తెల్లారిపోతాయి నిజంగా మాకు తెలియదండి నేను ఇంకేమీ దుకోలేదు మీకు ఇచ్చిన గడువు చెప్పాలి అదే నినాలి అంతే గడువు దాటిపోయిందిరా రా మిమ్మల్ని అందరినీ చంపేస్తా నిజం చెప్పేయండి బాబు గారు బాబు గారు రా బుల్రాజు గారిని చెరువులో పడేసి ధర్మానికి మారుపేరైన మీ కన్న కొడుకు మీద ఎవరు పగ పెంచుకున్నారో కానీ మొహం నామరూపాలు లేకుండా చెక్కేశారు బాన్ని ఊరి ప్రెసిడెంట్ నుంచి చేద్దాం కదా ఎన్ని కళలు కలాలరా అప్పుడే నీకు నూరెళ్ళు నిండిపోయినా ముచ్చారని పెరగారు చూడండి ఈ కోరం చూడండి పెద్ద మనుషులు అనుకున్న వాళ్ళందరూ కలిసి పన్నాగం పన్ని నా బిడ్డను పొట్టలు పెట్టుకున్నారండి నా బిడ్డ సాగు కారణమైన వాళ్ళు అప్పుడు ప్రతి బట్ట కట్టడానికి వెళ్ళలేదండి మీ ఆవేశాన్ని కాస్త తగ్గించుకోండి అసలు మీ అబ్బాయిని ఇతరనే చంపాడడానికి సాక్ష్యం ఏమిటి ఆశండి వీడు పిల్లలు ప్రేమించారంట ఆ పిల్లనే మా అబ్బాయి పెళ్లి చేసుకోపోతుంటారు వీళ్ళందరూ కలిసి ఆ పెళ్లి ఆపుదాన్ని చూశారండి అది కుదరపోయేటప్పటికి ఈ ఘోరం పెట్టారండి ఓకే ఓకే మీరు ఆవేశపడకండి పడకండి ఆ విషయాలను చూసుకోవడానికి మేమున్నాం మిస్టర్ ఎవరంటే అరెస్ట్ కానిస్టేబుల్ అది తీసుకురండి ఆగండి ఈ హత్య చేసింది సీను కాదు అతను కాదా మరెవరు నేను అవును వీరుడు బుల్లిరాజుని నేనే చంపారు నువ్వు నువ్వు అవును నా మనవరాలికి సీనుకి పెళ్లి చేయాలంటే వీళ్ళెవరూ ఒప్పుకోలేదు చూస్తూ చూస్తూ వాళ్ళ ప్రేమని బలి చేయలేకపోయాను ఉల్లిరాజు దగ్గరికి వచ్చి వాళ్ళ పెళ్లికి సహకరించమని ఎంతో ప్రాధాయపడ్డాడు అతనందుకు ఒప్పుకోలేదు సరికదా చాలా అసభ్యంగా ఒక్క రాత్రి సౌందర్య తనతో గడిపిన తర్వాత సీనుకిచ్చి పెళ్లి చేసుకోమన్నాడు నాలో ఆవేశం పొంగింది ఏం చేస్తున్నానో నాకే తెలియలేదు అక్కడ ఉన్న ఇనుపు లైట్ స్టాండ్తో బలంగా బులిరాజు నత్తి మీద కొట్టాను ఆ తర్వాత కానీ నేను చేసింది ఏమిటో నాకు తెలియలేదు కానీ అప్పటికే అతని ప్రాణాలు పోయాను వెంటనే శవాన్ని అక్కడి నుంచి తరలించి చెరువులో తోయించాను ఇన్స్పెక్టర్ గారు జరిగింది చెప్పాను ఇందులో ఎవరి ప్రమేయం లేదు ఈ హత్య చేసింది నేను నన్ను అరెస్ట్ చేయండి కానిస్టేబుల్స్ ఆమె అరెస్ట్ చేసి తీసుకురండి ఈ బాడీని పోస్ట్ మార్టం పంపించండి వాళ్ళందరూ వదిలేండి గారు మీరు స్టేషన్కి వచ్చి స్టేట్మెంట్ ఇవ్వండి చెప్పు ఏం చేయాలో చెప్పు నా వెళ్ళో ఉరితాడు పడేలోగా నా మనవరాలి వెళ్ళో నీ మనవడు పసుటాడు కట్ట అలాగే మాట్లాడక జానకి నేను భరించలేను నీకేమీ కాదు పట్ట వెళ్ళి మంచి లాయని మాట్లాడతాను ఎలాగైనా సరే నిన్ను బయటికి తీసుకొస్తాను నువ్వు నన్ను కాపాడే ప్రయత్నం చేస్తే నీ మనవుడు ఉరికమ్మ ఎక్కుతాడు సౌందరిని పెళ్లి చేసుకుంటే నిన్ను చంపేస్తానని బుల్లిరాజుని గుడిలో బెదిరించాడు కూడా సీను ఈ పరిస్థితిలో సీను అరెస్ట్ చేస్తే సాక్ష్యారాన్ని అతన్నే హంతకుడిగా నిరూపిస్తాయి సీనుకి శిక్ష పడితే నా మనవరాలి గుండె పగిలిపోతుంది అందుకే ఆ జంట దూరం కాకూడదని ఈ హత్య నేనే చేశానని నేరం నా మీద వేసుకున్నాను లేదు నీ మనమని బ్రతికించడం కోసమే కాదు ప్రేమని బ్రతికించడం కోసం ప్రేమికుల్ని కలపడం కోసం మనుషులు శాశ్వతం కాదు వీరు ప్రేమ ఒక్కటే శాశ్వత మన ప్రాణాలు ఇచ్చిన ప్రేమని బ్రతికించాలి వాడిని దంపతులు చేయాలి అది నా కోరిక చేస్తావు కదూ చెయ్యని నేరానికి జానికి శిక్ష అనుభవించడానికి నేను భరించలేదు ఆమె చేసిన త్యాగానికి మన కుటుంబం మొత్తం తరతరాలుగా సేవ చేసిన ఆమె మనం వెంటనే పట్టం వెళ్ళి మంచిలాయడం అంటాడు నా ఆస్తి మొత్తం పోయినా సరే జానగని మాత్రం కాపాడలేదు రైతులు జానకమ్మని కాపాడదానికి లేదురా ఏ మనవరాలి అయితే నా ఒక్కగానొక్క కొడుకుని పొట్ట పెట్టుకుని నా కొడుకులు వచ్చేసిందో ఆ మనోరాలికి బతకడానికి లేదు అది ఎక్కడ కనపడితే అక్కడ ముక్కలు ముక్కలు చెని పెళ్లి చేసుకుంటాను నమ్మించి మోసం చేద్దామా రేయ్ నువ్వు వేరే పెళ్లి చేసుకుంటావు తెలుసు కూడా నీకు ఏ అపకారం తల పెట్టకుండా తను ఆత్మహత్య చేసుకోబోయిందిరా నా చెల్లెలు అలాంటి మంచి పిల్లకి ద్రోహం చేయడాన్ని మర్చలవచ్చురాజి అనుకమ్మ చంపేసింది అనుకుని సౌందర్యని సీనుని చంపమని పనుషులు పంపిస్తున్నాడు పెద్దరాజు ఇప్పుడు నేను బ్రతుకున్న విషయం తెలియకపోతే సౌందర్యని సీనుని వాళ్ళు ఖచ్చితంగా చంపేస్తారు వాళ్ళు పోతే జానకమ్మ వేరే ధర బ్రతకలేరన్నయ్య పుల్లిరాజు నన్ను పెళ్లి చేసుకుపోయినా పర్వాలేదు నా జీవితం నాశనం అయిపోయినా పర్వాలేదు ఇంతమంది చౌలికాడు నేను అన్నయ్య పుల్లిరాజు బ్రతికే ఉన్నాడన్న విషయం పెద్దరాజుకి చెప్పండి అన్నయ్య చెప్పండి ఇంత జరిగినా ఇంకా నీ మంచే కోరుకుంటుంది ఇప్పటికైనా కళ్ళు తెరవు రే ఈ నీడ్ బాబు కాబట్టి చెప్పండి రా మనుషులు సౌందర్యం తీసుకుపోతున్నారు మన సీని గారు స్నేహితులు ఆల్పు కలబడ్డారు నా కడుపులో చెరబుట్టా కదంట్రా ఎంతకన్నా నువ్వు చచ్చిన బాగుండే నువ్వు నిజంగా తెచ్చావనుకుని ఆ పిల్లలు కూడా చంపే చంపేమని మనుషులు పంపించారు కదంట్రా అమ్మా గౌరీ మా ఊరు చేసిన ఏదో పనికి నేను చెమాపని కోరుకుంటానమ్మా పెద్దవారు అంత మాట అనకండి ఏంట్రా సిగ్గు లేకుండా ఇంకా పోలీస్ స్టేషన్ కి వెళ్ళి నేను ఇంకా బతికుండే తెచ్చాను అని చెప్పి జానకమ్మరా ఆ పిల్లకేం కాకుండా నేను చూసుకుంటా అక్కడ నిలబడతా బా వేశారో పలకాయలు పుచ్చకాయలా ఎగిరిపోతాయి బాబు మీరు ఇక్కడే ఉన్నాడు వాళ్ళ అంచు చూస్తాను ఒరే పెద్దిరాజు నీ బలగాన్ని వెంటేసుకొస్తే నేను బెదిరిపోయి నా మనవుణ్ణి మనవరాలు నీకు అప్పగిస్తాను అనుకున్నావురా ఎరేదరా ఆలస్యం తగ్గించే కాస్త నేను చెప్పే తినబోయా తమ్ములుంటే మగాడు అనేవాడు ముందుకు రండిరా ఈ వీరగారు స్వత్తాయిటో చూపిస్తాను ఇప్పించుకోండి బాబు పలకా ఎగిరిపోతాయి నేను అమ్మాయి మీరే కట్ట ఎక్కడ మీరు వీళ్ళ సంగతే చూస్తాను ప్రతిరోజు అలాగే ఎగిరిపోతాయి ఎక్కడెక్కడ వస్తాను రేయ్ నా మనవడు మనవరాలు ప్రేమ పౌరాలా ఈరిపోయారా వాళ్ళ పెళ్లి ఎవడు అవుతాడో ఇప్పుడు ఆపండి వీరుడు నేనే వాడిని దింపేశాను వీరుడు నీకు ఇచ్చిన మాట కనీసం ఇప్పుడైనా నిలబెట్టుకుందాం అనుకుంటే ఎందుకు దించాడు దానికి గుల్లిరాజు బతికే ఉన్నాడు తాతయ్య గుల్లిరాజు బతికే ఉన్నాడా గారు మా ఊరు పెళ్లి చేసుకోవాల్సిందే జానికమ్మ గారి మనవరాలి కాదు ఈ పంత్రి గారు కూర్తున్న నిత్యం నువ్వు వస్తారేమో నువ్వేమో అందరినీ ఎవరే మాట్లాడతారో నాకు అది అందరం కలిసి పెళ్లి ఏర్పాట్లు అక్కడే చెప్తాం ఈ